తెలంగాణ సద్దుల బతుకమ్మ స్పెషల్ పల్లి సత్తును పొడి పొడిగా, మెత్తబడకుండా పొడి పొడిగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులో పల్లీలను వేసుకొని వీటిని చిన్న మంట మీదే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకి పల్లీలు కూడా లోపల చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో కానీ ఒక చాట్లో కానీ వేసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. మీరు కావాలంటే పొట్టు తీసుకోవచ్చు, ఇలా పొట్టుతో కూడా పట్టుకోవచ్చు. నేను కొన్ని తీసాను, కొన్ని అలాగే ఉంచి ఒక మిక్సీ జార్లో వేసుకొని వీటిని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేయకూడదు. ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడా షుగర్ని కూడా పౌడర్ చేసుకొని ఈ సత్తులో వేసుకొని మిక్స్ చేసుకుంటే మనకి తెలంగాణ స్పెషల్ సద్దుల బతుకమ్మ పల్లి సత్తు అయితే రెడీ అయిపోతుంది. చూడండి, పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా డేస్ వరకు స్టోర్ ఉంటుంది.